గైస్, ఈరోజు మనం టాపిక్ వచ్చేసి పేరోల్ అనమాట. పేరోల్ అనేది ఎందుకు యూజ్ చేస్తాం అనేది డిస్కస్ చేసాం అండ్ చేస్తాం మళ్ళీ ఒకసారి. సో ప్రతిదీ కూడా ఎక్కడైనా కానీ మనం ఒక ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ మన యొక్క శాలరీస్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తుంది, మనకి బేసిక్ శాలరీ ఎంత ఉంది, హౌస్ రెంట్ అలవెన్స్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు, ట్రావెలింగ్ అలవెన్స్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు, డియర్నెస్ అలవెన్స్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు, మెడికల్ అలవెన్స్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు. అంటే బేసిక్ శాలరీ 20,000 ఉన్నప్పుడు దానికి house rent allowance 2%, TA 3%, MA 2%, DA 3% అలా యాడ్ చేయంగా ఆ 20,000 అనే అమౌంట్ మీకు basic salary, house rent allowance, TA తర్వాత డిఏ, ఎంఏ అన్నీ యాడ్ చేయంగా మీ గ్రాస్ శాలరీ 25,000 అవుతుంది. ఆ 25,000 మీద PF provident fund, ESI employee state insurance ఇవి రెండు పర్సంటేజ్లు కట్టవంగా 1% కానీ 2% కానీ మీ by hand net salary 23,000 22,000 me by hand వస్తుంది. సో వీటిని మనం Tally ప్రైమ్లో ఎలా ఎంటర్ చేయాలి? సో రియల్ టైంలో మనం ఎక్కడైనా జాబ్ చేస్తున్నప్పుడు, సో మీరు పనిచేసే ప్లేస్లో Tally prime ఉన్నప్పుడు, అక్కడ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు, ఒకవేళ మీరు పేరోల్ మెయింటైన్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే ఎలా చేయాలి? వీటిని యాజ్ it ఈజ్గా మనం ఎక్సెల్లో కూడా చేసుకోవచ్చు. అది చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది. బట్ ఒక్కొక్క క్యాడర్లో ఒక్కొక్క రకంగా పర్సంటేజ్లు ఉంటాయి మనకి. ఏ కంపెనీలో అయినా కానీ మనకి కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ departments HR department, marketing department, sales department, administration, R&D, తర్వాత మనకి రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరికి డిఫరెంట్ శాలరీస్ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఎలా మెయింటైన్ చేయాలి నీట్గా, ఎక్కడే కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా అనేది మనం ఈ ప్రాబ్లంలో మీకు చెప్పడం జరుగుతుంది క్లియర్ కట్గా. సో ఇక్కడున్న మన ప్రాబ్లం ఏంటంటే కంపెనీ నేమ్ వచ్చేసి Indus Solutions Private Limited, page number 53. ఆ కంపెనీలో ఏం డిపార్ట్మెంట్స్ ఉన్నాయి? మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, Sales, అడ్మినిస్ట్రేషన్, R&D. So ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళ యొక్క నేమ్స్ ఏమేమి ఉన్నాయి, వాటిని ఎలా మనం ఎంటర్ చేయాలని ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు నేను Indus Solutions PVT LTD. Okay, so ఇక్కడ ఇది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను వేరే నేమ్ ఇచ్చుకుంటాను, ఓకేనా. ఇక్కడ ఇండస్ లేకుండా for example RK traders MNC అని పెట్టాను అనుకోండి. ఓకే, మీరు ఉండేది అక్కడ ఆ నేమే రాసుకోండి మీరు, ఓకేనా. తర్వాత ఆంధ్రప్రదేశ్. ఇంకా రియల్ టైంలో pin code, telephone number, mobile number, fax, email ఇవన్నీ మీరు ఇచ్చుకోండి. సేవ్ చేస్తున్నాను. Accept or no. So as it ఈస్గా మెయింటైన్ అకౌంట్స్ వల్ల ఎస్ పెట్టండి. బిల్ వైజ్ మనకేం అవసరం లేదు. ఇక్కడ ఇన్వెంటరీ కూడా ఏం అవసరం లేదు. జిఎస్టీ ఇస్తే ఇచ్చుకోండి, లేదంటే లేదు, ప్రాబ్లం ఏం లేదు.
ఇస్తే ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. తర్వాత మనకి ఇక్కడ మెయింటైన్ పేరోల్ అనే ఆప్షన్స్ ఎస్ పెట్టాలి. ఎనేబుల్ పేరోల్ స్టాచరీ ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఇచ్చిన తర్వాత అక్కడ మీ కంపెనీలో కంపెనీ కోడ్, తర్వాత group code, security code, employee state insurance, company code ఇవన్నీ ఇక్కడ మీ పనిచేసే ప్లేస్లో ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీసా లేకుంటే ప్రైవేట్ ఎంప్లాయీసా? ప్రైవేట్ అయితే అదర్స్, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్. ఇలా అదర్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చి సేవ్ చేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనము గేట్ వే ఆఫ్ టాలీలోకి వచ్చేస్తాం. వచ్చిన తర్వాత మనం క్రియేట్ లేకి ఎంటర్ అవ్వాలి. క్రియేట్ లేకి వెళ్దాం. చూడండి, వెళ్ళిన తర్వాత ఇక్కడ గ్రూప్స్, లెడ్జెస్, కరెన్సీ వచ్చారు మనకి అవసరం లేదు. సో ఎప్పుడైతే F11లో నువ్వు పేరోల్ మాస్టర్స్ ఎస్ పెట్టింటావో ఆటోమేటిక్గా మీకు ఇక్కడ employee group, employee units, attendance and production type, pay heads ఇవన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. వీటిని మనం వన్ బై వన్ ఫిల్అప్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ మనం ఎంప్లాయీ గ్రూప్ తీసుకున్నాం. ఓకే, సో ఫస్ట్ ఇక్కడ చూడు ఏమేమి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ ఒకటి వచ్చేసి సేల్స్ డిపార్ట్మెంట్ ఉంది, సేవ్ చేస్తాను. తర్వాత అడ్మినిస్ట్రేషన్, తర్వాత R&D. ఇంకా నేను కొన్ని ఎక్స్ట్రా ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి అకౌంట్స్ డిపార్ట్మెంట్ కూడా ఇస్తున్నా. అక్కడ మూడే ఉన్నాయి, నేను ఇంకొకటి ఇస్తున్నా. ఇలా మనం 4 క్రియేట్ చేసుకున్నాం. Okay, done. ఇప్పుడు ఎస్కేప్ ఇచ్చేసాను, ఎంప్లాయీ గ్రూప్స్ క్రియేట్ చేశాను. తర్వాత ఎంప్లాయీ పేజ్ నెంబర్ తిప్పండి. పేజ్ నెంబర్ వచ్చేసి 56కి రండి. 56 ఎంప్లాయీస్. ఒకరిది ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఒక పర్సన్ది పైన నేమ్స్ ఉన్నాయి చూడండి. రోహిత్ రాయ్, ప్రీతి సింహ, శర్మ, రమేష్ అరోరా ఇలా నేమ్స్ ఇచ్చారు. వాళ్ళ డిపార్ట్మెంట్స్ కూడా ఇచ్చారు, అడ్మినిస్ట్రేషన్, R&D, sales అలా ఇచ్చేశారు. డేట్ ఆఫ్ జాయినింగ్ ఇచ్చారు. ఒక పర్సన్ది ఆటోమేటిక్గా కింద డేటా ఫిల్ చేసి ఇచ్చారు ఒక పర్సన్ది. సో అట్లా మనం చూద్దాం. ఫస్ట్ ఎంప్లాయీస్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేమ్ ఏమి ఇచ్చారు ఇక్కడ చూద్దాం. రోహిత్ రాయ్. ఇక్కడ అండర్ అడుగుతుంది, స్పేస్ ఇవ్వండి. నువ్వు అక్కడ ఏవైతే చేసి ఉంటావో accounts, administrator, R&D, sales అని అవి ఇక్కడ ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ కదా ఉండేది, రోహిత్ రాయ్కి అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నాం. Enter, enter. So ఇక్కడ జనరల్ ఇన్ఫర్మేషన్, ఇక్కడ స్టాచర్ డీటెయిల్స్, పాస్పోర్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కొన్ని రావాలి బయటికి అన్నప్పుడు ఇక్కడ రైట్ సైడ్లో F2 configure ఉంది కదా, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఎస్ పెడితే ఈ ఆప్షన్స్ అన్నీ బయటకు వస్తాయి. ఇవన్నీ నో పెట్టేసాను అనుకో, ఇవన్నీ చూడు అన్నీ వెళ్ళిపోయాయి. ఇక్కడ ఉండే ఆప్షన్స్ ఏం రాలేదు. మనకి రావాలి అన్నప్పుడు కన్ఫిగర్లో వెళ్ళి ఈ ఆప్షన్స్ అన్నీ వేసి పెట్టుకోవాలి, అప్పుడు బయటకు వస్తాయి. ఎందుకంటే ఒక కంపెనీలో జాయిన్ అయినప్పుడు నీ పాస్పోర్ట్ డీటెయిల్స్, నీ అడ్రస్, మీ ఇంటి అడ్రస్, తర్వాత మీరు ఏ డిస్టిక్ అవన్నీ తీసుకుంటారు. సో ఎంప్లాయీ నెంబర్ ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, 4969. సో నీ డెసిగ్నేషన్ ఏంది అక్కడ? మేనేజర్. సో ఫంక్షన్ ఏంటి? Administrator. Location Bengaluru. Gender male. Date of birth ఇక్కడ సంథింగ్ నేను ఏరియా తీస్తున్నాను, 1995 ఇచ్చాను. O positive. Mother's name for example Miss Rani. So father's name ఇద్దాం first, R Krishna R Rani. Address ఇక్కడ ఉండే అడ్రస్ ఇద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి ఇస్తున్నాను ఇక్కడ, RK Nagar, Bengaluru. Phone number something ఇక్కడ ఏదో ఒక నెంబర్ ఇస్తున్నా. Email ID @gmail.com. Okay, ఇవన్నీ income tax number, Aadhaar number, PF number, EPS number, date of join, ఇవన్నీ వాళ్ళు ఫిల్అప్ చేయించుకుంటారు మీరు జాయిన్ అయిన తర్వాత. ఓకేమా, అర్థమవుతుందా guys?
Yes sir.
Okay, so done. Rohit Roy అయిపోయింది. ఇంకా రిమైనింగ్ వచ్చేసి ప్రీతి సింహ. ప్రీతి సింహ ఇక్కడ వచ్చేసి ఆమెది R&D. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి నేనేం ఫిల్అప్ చేయలేదు, నార్మల్గా సేవ్ చేసేస్తున్నా, ఒకరికి చాలండి. తర్వాత శర్మ, ఇతను వచ్చేసి సేల్స్ డిపార్ట్మెంట్, సేవ్ చేస్తున్నా. తర్వాత రమేష్ అరోరా, ఇది కూడా ఇది సేల్స్ కాకుండా నేను అకౌంట్స్ తీసుకుంటాను. ఓకేనా, అక్కడ సేల్స్ ఇచ్చాడు, నేను అకౌంట్స్ తీసుకున్నా ఒకరికి. ఇలా మనం ఏం చేయాలంటే గ్రూప్స్ క్రియేట్ చేసుకున్నాం. Okay, next page number 57 open చేయండి. 57 ఎస్కేప్ ఇస్తున్నాను, బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇప్పుడు మనం యూనిట్స్లోకి వెళ్ళాలి. యూనిట్స్లో అంటే ఏంటి, ఎలా పనిచేస్తున్నారు పర్ డే 8 అవర్స్ మినిట్స్ అంటే ఎక్స్ట్రా అవర్స్ ఏమైనా పనిచేస్తున్నారా, ఎన్ని అవర్స్ పనిచేస్తున్నారు, ఎన్ని అవర్స్ ఎన్ని మినిట్స్ పనిచేస్తున్నారు, అవన్నీ మనం ఇక్కడ యూనిట్స్లో ఫిలప్ చేసుకోవాలి. సో ఫస్ట్ సింబల్ అంటే HRS అంటే హవర్స్.
తర్వాత MINS minutes full name ఇవ్వాలి. తర్వాత బ్యాక్ వచ్చేసి సింపుల్ ప్లేస్లో కాంపౌండ్ పెట్టుకోండి. కాంపౌండ్ ఇక్కడ hours of 60 minutes, hours of 60 minutes save చేసేయాలి. సో ఇప్పుడు మనము అంటే ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు అవర్స్ పనిచేస్తున్నామా, మినిట్స్లో పనిచేస్తున్నామా, ఎన్ని అవర్స్ ఎన్ని మినిట్స్ పనిచేస్తున్నామా అనేది మనం యూనిట్స్ రూపంలో క్రియేట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ పాయింట్ అర్థమైందా? Hello,
Yes sir, అర్థమైంది.
Yes sir.
yeah, Okay done.
అర్థమైంది sir.
Next page తిప్పండి. 58 58 58 ఓపెన్ చేశారా?
Yes sir.
Escape. ఇప్పుడు అటెండెన్స్ అండ్ ప్రొడక్షన్ టైప్ దీన్ని ఓపెన్ చేయండి. ఓకే, అంటే మనకి పర్ డే 30 డేస్ ఉన్నప్పుడు ఎన్ని రోజులు ప్రజెంట్ అవుతున్నారు, ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయ్యారు, ఎన్ని రోజులు ఓవర్ టైం వర్క్ చేశారు, అవన్నీ మనం కనుక్కోవాలి. కాబట్టి సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు, ప్రొడక్షన్ టైప్ అండ్ అటెండెన్స్ ఇచ్చారు. ఫస్ట్ మనం ప్రజెంట్ తీసుకున్నాం. సో ఇక్కడ అడుగుతుంది attendance type, attendance and leave with పేనా, leave without పేనా, ప్రొడక్షనా, user defined calendar టైపా. So present కాబట్టి అటెండెన్స్ లీవ్ విత్ పే ఇది తీసుకోవాలి. ఎంటర్. నెక్స్ట్ ఆబ్సెంట్, అక్కడ బాక్స్లో ఇచ్చాను చూడండి క్లారిటీగా. ఇక్కడ పైన ప్రైమరీనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆబ్సెంట్ అంటే ఏంటి, leave without pay. Save. Next over time, over time ఇక్కడ ఏంటి ప్రొడక్షన్. ఓవర్ టైం ఎందుకు చేస్తాం, ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు ఓవర్ టైం చేస్తాం. ఇక్కడ అవర్స్లోనా మినిట్స్లోనా అంటే అవర్స్ ఆఫ్ 60 మినిట్స్. దాని పక్కన చూడండి పీరియడ్ టైప్ మెటీరియల్లో ఆ ఓవర్ టైంకి ప్రొడక్షన్ తీసుకున్నాము, తర్వాత అవర్స్ ఆఫ్ 60 మినిట్స్ తీసుకున్నాం. ప్రీవియస్ రెండింటికి మనం డేస్ తీసుకున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఎంటర్ చేయాలి, మిస్టేక్ చేస్తే ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఇది అయిపోయిందా? తర్వాత పేజ్ నెంబర్ 60 ఓపెన్ చేయండి. ఎస్కేప్ ఇస్తున్నాను. ఇప్పుడు పే హెడ్స్ క్రియేట్ చేయాలి. ఇక్కడ 60లో చూడండి, basic pay, house rent allowance, conveyance అన్న ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్న ఒకటే, over time pay, variable pay అన్నారు. సో ఈ బాక్స్ ఏదైతే ఉందో దీనికి యాజ్ it ఈస్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్లైడ్ ఇచ్చి ఉంటాను. బేసిక్ పేకి, హౌస్ రెంట్ అలవెన్స్కి ఒక్కొక్క ఫోటో ఇచ్చింటాను. సో దాన్ని మీరు స్లోగా కొంచెం పైకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత పేజ్ నెంబర్ పేజ్ నెంబర్ 64కు రండి. 64లో బేసిక్ పే ఉంది. ఓకేనా? 64 ఓపెన్ చేయండి. ఇక్కడ బ్యాక్ వచ్చిన తర్వాత పే హెడ్స్ అని ఉంది కదా, ఈ పే హెడ్స్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ బేసిక్ పే అంటే నీ బేసిక్ శాలరీ ఎంత అంటే 15,000, 20,000, 25,000 అనేది మనం ఇక్కడ ఫస్ట్ ఇవి క్రియేట్ చేసుకుంటున్నాం just. Okay, pay head type ఇచ్చాడు. So list of pay head types అన్నాడు. Bonus, deduction from employees, earnings per employees, employees statutory deductions, employers other charges, employees statutory contributions, gratuity, loans and advances, reimbursement of employees, tax paid by employer on perquisites, ఇలా రకరకాలు ఉంటాయి. సో బేసిక్ పే అనేది ఇక్కడ మనం ఏం తీసుకోవాలంటే ఎర్నింగ్స్ పర్ ఎంప్లాయీస్, అది ఎంప్లాయీస్కి ఎర్నింగే కాబట్టి ఎర్నింగ్ ఫర్ ఎంప్లాయీస్ తీసుకోవాలి. తర్వాత ఇన్కమ్ టైప్ అడుగుతుంది. ఇన్కమ్ టైప్ అంటే ఫిక్స్డా వేరియబులా. సో 1 ఇయర్ వరకు ఒక కంపెనీలో మీరు జాయిన్ అయిన తర్వాత ఫిక్స్డే ఉంటుంది. 1 ఇయర్ తర్వాత నీ పర్ఫార్మెన్స్ పెట్టి పెంచడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఇక్కడ ఫిక్స్డ్ తీసుకోవాలి. తర్వాత అండర్, అది కంపెనీకి ఏమవుతుంది, ఎక్స్పెన్సా ఇన్కమ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అవుతుంది కంపెనీకి. ఓకే, ఎంటర్ ఇచ్చాలి, ఎంటర్. తర్వాత calculation type, so as computed వాల్యూనా, as user defined వాల్యూనా, flat రేటా, ఆన్ అటెండెన్సా, ఆన్ ప్రొడక్షనా. సో నీ శాలరీ అనేది ఏ దాని మీద డిఫైన్ చేయడం జరుగుతుంది అంటే బేసిక్ శాలరీ వచ్చేసి మనకి అటెండెన్స్ మీదనే ఉంటుంది. పర్ మంత్లో మనం ఎన్ని డేస్ వస్తున్నాం అనేది చూసుకోవాలి. ఓకేనా, ఆన్ ప్రొడక్షన్ అలా రకరకాలు ఇచ్చాడు వాల్యూస్. ఇక్కడ మనం ఆన్ అటెండెన్స్ తీసుకోవాలి. Okay, so attendance leave with pay కాబట్టి ప్రజెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డే వైజా, ఫోర్ట్ నైట్సా, మంత్సా, వీక్స్ వైజ్ అంటే మనకు మంత్స్ వైజ్ ఇవ్వాలి. సో మంత్స్ వైజ్ ఇచ్చిన తర్వాత basis of calculation per day అన్నాడు. ఇక్కడ యాజ్ పర్ క్యాలెండర్ పీరియడా, యూజర్ డిఫైన్డా, యూజర్ డిఫైన్డ్ క్యాలెండర్ టైపా. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఫైనాన్షియల్ ఇయర్ ఉంటాయి. కొన్ని దేశాల్లో 1/4 స్టార్ట్ అయ్యి 31/3 ఎండ్ అవుతాయి. కొన్ని దేశాల్లో జనవరి టు డిసెంబర్ ఉంటాయి. సో ఇక్కడ మనం ఏం తీసుకుంటామంటే యూజర్ డిఫైన్డ్ తీసుకోవాలి. User defined. So user defined తీసుకున్న తర్వాత డేస్ వచ్చేసి 26 డేస్, 26 ఇస్తున్నాను ఇక్కడ. అంటే 30 రోజులలో 4 రోజులు ఆదివారాలు పోతాయి కదా, రిమైనింగ్ 26 డేస్ సేవ్ చేస్తున్నాను. ఓకే, డన్, ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పేజ్ నెంబర్ 66 ఓపెన్ చేయండి. ఇక్కడ house rent allowance, house rent allowance ఇది కూడా earnings for employees, fixed, indirect expense, enter enter ఇవ్వాలి. లాస్ట్లో మనం ఇక్కడ ఏం తీసుకుంటాం, యాజ్ కంప్యూటెడ్ వాల్యూ, ఎంత పర్సంటేజ్ యాజ్ కంప్యూటెడ్ వాల్యూ తీసుకుంటేనే మనకు ఎంత పర్సంటేజ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ కంప్యూటేషన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆన్ కరెంట్ డిడక్షన్ టోటలా, ఆన్ కరెంట్ ఎర్నింగ్స్ టోటలా, ఆన్ కరెంట్ సబ్ టోటలా, ఆన్ స్పెసిఫైడ్ ఫార్ములా అని అడుగుతుంది. సో ఇక్కడ ఒక బేసిక్ ఫార్ములా ఉంటుంది. ఆ బేసిక్ ఫార్ములా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీదనే అది వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా, ఎంట్రీ ఇస్తున్నాను.
ఆన్ స్పెసిఫైడ్ ఫార్ములా తీసుకున్న బేసిక్ పే ఎంటర్ ఇస్తున్నాను. సో తర్వాత ఎంటర్. ఇక్కడ పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ ఇస్తుంది నీకు హౌస్ రెంట్ అలవెన్స్ అంటే 40%. అంటే నీ బేసిక్ శాలరీ మీద 40% వాళ్ళు మీకు హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది అయిపోయిందా? తర్వాత కన్వేయన్స్, పేజ్ నెంబర్ 67 ఓపెన్ చేయండి. కన్వేయన్స్ ఇది కూడా earnings for employees, fixed, indirect expense. So ఇది వచ్చేసి మనం ఫ్లాట్ రేట్ తీసుకోవాలి. సో అందరికీ ఎలా ఉంటుంది కన్వేయన్స్ అంటే ఇప్పుడు మీ ఇంటి నుంచి ఆఫీస్కి ఎంత ఎక్స్పెన్స్ ఉంటుంది అనేది వాళ్ళు ఒక ఫిక్స్ రేట్ పెట్టుకుని ఉంటాడు. ఫ్లాట్ రేట్ అంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క క్యాడర్ని బట్టి వాళ్ళ యొక్క పర్సంటేజ్లు మారుతాయి. ఓకేనా? ఎందుకు అంటే అట్లా గవర్నమెంట్కి రేపు ట్యాక్స్ పే చేసేటప్పుడు ఎంప్లాయీస్కి ఎలాంటి బెనిఫిట్స్ కలిగిస్తున్నారు అనేది వాళ్ళకి చూపించాలి కాబట్టి వాళ్ళని బేసిక్ శాలరీకి ఇవన్నీ యాడ్ చేస్తారు. మేము ఇవన్నీ ఎంప్లాయీస్ ప్రొవైడ్ చేస్తున్నాము, సో వాళ్ళకి ఇబ్బంది పడకుండా మా దగ్గర వర్క్ చేసి వెళ్ళడానికి అని వాళ్ళు చూపెట్టుకోవడానికి ఇవన్నీ ప్రయత్నాలు. ఓకేనా? మంత్స్ తీసుకున్నాం. ఓకేనామా? అర్థమవుతుందా? Hello, Okay done.
Yes sir. Yes sir.
So తర్వాత నెక్స్ట్ చూడు, page number 68, over time pay. Over time pay, over time ఎవరైనా చేస్తున్నారా? Earnings for employees, fixed, indirect expense. ఇక్కడ ఆన్ ప్రొడక్షన్, ఓవర్ టైం అంటే ఆన్ ప్రొడక్షన్ కదా, ఎక్స్ట్రా పని చేయటం, ఓవర్ టైం సేవ్ చేస్తున్నాను. ఓకేనా? ఇదే అయిపోయింది. Next variable pay, page number 69, variable pay రండి. Variable pay, earnings for employees, fixed, indirect expense. ఇది యాజ్ యూజర్ డిఫైన్డ్ వాల్యూ. ఇది ఎక్కడ క్యాలిక్యులేట్ చేస్తామంటే ఏ కంపెనీలో అయినా కూడా కంపెనీలో ఏం జరుగుతుంది అనే ప్రతిదీ కూడా ఓనర్కి తెలియాల్సి వస్తుంది. సో అందుకు గాను ఎవరొకరు మనకి స్లీపింగ్ ఉంటారు ఆఫీస్లో, ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు అని తెలియడానికి ఎంప్లాయీ శాలరీస్ ఇవ్వాల్సి వస్తుంది, ఓనర్కి చెప్పాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళకు కొంచెం హైక్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది పర్ ఇయర్కి. సో అలాంటి వాళ్ళకు అనమాట. ఓకేనా? ఇది వేరియబుల్ పే అంటారు. ఓకే, అంటే నీ బేసిక్ శాలరీకి ఇవన్నీ యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత డిడక్షన్స్ చెప్పాను కదా, పిఎఫ్ ఈఎస్ఐ అని, పిఎఫ్ ఈఎస్ఐ ప్రొఫెషనల్ ట్యాక్స్, అది పేజ్ నెంబర్ 70. సో ఆ మూడు ట్యాక్స్లు నీ వచ్చే శాలరీ మీద కట్ అవుతాయి. సో 70లో చూడండి, ఆ బాక్స్లో 70లో ఏవైతే బాక్స్ ఉన్నాయో వాటికి ఫొటోస్ కూడా పెట్టింటాను. అది పేజ్ నెంబర్ 72కి రండి. ఇక్కడ ఎంప్లాయీ పిఎఫ్ కాంట్రిబ్యూషన్ 12%, నేను ఇక్కడ ఇస్తున్నా పిఎఫ్ 12% అని.
PF 12%. ఇక్కడ ఏం మారుతుంది అంటే pay head type employee statutory deductions అనేది తీసుకోవాలి. తర్వాత పిఎఫ్ కదా, ఇక్కడ వాల్యూస్ ఎంప్లాయీ స్టాచ్యుటరీ డిడక్షన్స్లో మనకి ఇక్కడ చూపిస్తుంది ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్సా, ఇన్కమ్ ట్యాక్సా, నేషనల్ పెన్షన్ స్కీమా, నేషనల్ పెన్షన్ స్కీమా, PF అకౌంటా, ప్రొఫెషనల్ ట్యాక్సా, వాలంటరీ పిఎఫ్ అని. ఇక్కడ మనం పిఎఫ్ అకౌంట్ తీసుకోవాలి. ఓకే, సో ఇది కరెంట్ లైబిలిటీసా డ్యూటీస్ అండ్ ట్యాక్సెసా అంటే కంపెనీకి అది కరెంట్ లైబిలిటీస్ కింద వస్తుంది, మీకు పే చేయాలి కాబట్టి మంత్లీ. సో తర్వాత ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా ఒక స్పెసిఫైడ్ ఫార్ములా మీదనే ఎంప్లాయీస్కి శాలరీస్ కౌంట్ చేస్తారు, బేసిక్ శాలరీ. సో నీ యొక్క శాలరీ 6,500 అయితే పర్సంటేజ్ 12% చూసుకున్నట్లయితే దానికి వాల్యూ ఎంత అవుతుంది అంటే మనకి 780 వస్తుంది. 780 సేవ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ పేజ్ తిప్పండి, హౌస్ రెంట్ అలవెన్స్ 73, ఇది వచ్చేసి ఈఎస్ఐ కంట్రిబ్యూషన్, ఈఎస్ఐ at the rate 1.75. Employee statutory deductions, ఇది వచ్చేసి ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. కరెంట్ లైబిలిటీస్, ఇక్కడ మనకి వచ్చేసి ఫార్ములా వచ్చేసి అన్స్పెసిఫైడ్ ఫార్ములా తీసుకోవాలి. ఇక్కడ బేసిక్ పే యాడ్ చేయాలి, తర్వాత యాడ్ పే హెడ్, తర్వాత హెచ్ఆర్ఏ యాడ్ చేయాలి, తర్వాత మళ్ళీ యాడ్ పే హెడ్, కన్వీనియన్స్, మళ్ళీ add pay head, over time, ఇలా 4 యాడ్ చేయాలి. ఇక్కడ చూడు పర్సంటేజ్ ఎంత ఇచ్చారు, 1.75% సేవ్ చేస్తున్నాం. ఓకే డన్, ఇది అయిపోయింది. నెక్స్ట్ ప్రొఫెషనల్ ట్యాక్స్, ఇది నీ నేచర్ ఆఫ్ బిజినెస్ అంటే నేచర్ ఆఫ్ నీ కేటగిరీ. ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది నీ పొజిషన్ బట్టి కట్ చేస్తారు. ప్రొఫెషనల్ ట్యాక్స్ ఇది కూడా employee statutory deductions, professional tax, ఇది కూడా మనకి యాజ్ కరెంట్ ఎర్నింగ్ టోటల్. ఇక్కడ చూడండి, నీ శాలరీ 5,000 అయితే నీకు వాల్యూ వచ్చేసి 0. 5,000 నుంచి 8,000 మధ్యలో ఉంటే నీ వాల్యూ వచ్చేసి 60. 8 నుంచి 10,000 మధ్యలో ఉంటే 8,000 మధ్యలో ఉంటే వాల్యూ వచ్చేసి 150. రేపు మార్నింగ్ తీసుకుని రా త్వరగా. 10 నుంచి 15,000 మధ్యలో ఉంటే వాల్యూ 200.
సార్ అది 100 sir.
Yeah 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 sorry,
8 to 10,000 100.
సో ఇక్కడ వచ్చేసి వాల్యూ వచ్చేసి 200, 15,000 అకౌంట్ 200, నీ ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మనము ఎంట్రీస్ని పాస్ చేయాలి. తర్వాత లాస్ట్లో 75 నెంబర్ పేజ్ తీయండి, గ్రాడ్యుటీ. ఇది ఏంటంటే నువ్వు 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు పనిచేసినప్పుడు వాళ్ళు మీకు 15 డేస్ అమౌంట్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్రాడ్యుటీ ఎక్స్పెన్స్ అంటే గ్రాడ్యుటీ తీసుకోవాలి. 20 పేజ్ నెంబర్ తర్వాత 76 ఓపెన్ చేయండి. 76 26. సో 60 మంత్స్ అంటే ఎన్ని సంవత్సరాలు అండి? చెప్పండి, ఎన్ని సంవత్సరాలు?
5 years sir.
5 years. 120 అంటే 10 years.
10 years.
ఓకేనా? సో అక్కడ చూడండి, eligibility for gratuity calculation for year, ఒక 15 డేస్ అమౌంట్ అనేది మీకు క్యాలిక్యులేట్ చేసి ఎక్స్ట్రా ఇస్తారు. సేవ్. ఓకే, ఈ విధంగా ఈరోజు మనము గ్రాడ్యుటీ వరకు చెప్పుకున్నాం. టుమారో శాలరీస్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది క్లియర్ కట్గా చెప్పుకుంటాం. ఇది దీనికి రిలేటెడ్ సేమ్ ప్రాబ్లం మీకు లింక్ పంపిస్తాను. సో పేరోల్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అవుతుంది లైఫ్లో. Okay, first material second material ఎలా ఇంపార్టెంటో ఈ థర్డ్ మెటీరియల్లో పేరోల్ అనేది మ్యాండేటరీగా నేర్చుకోవాలి. ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ప్రతి ఫ్యూచర్ మనం నిదానంగా నీట్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఏదైనా కానీ ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, ఒకసారి రాలేదని వదిలేయద్దండి. ప్రతిదీ కూడా మనకు ట్రై చేయండి. ఒక సాఫ్ట్వేర్ మనం నేర్చుకుంటున్నామంటే దాంట్లో మనం పిన్ టు పిన్ నేర్చుకోవడానికి ట్రై చేయాలి, అది కంపల్సరీ. ఓకే, సో ఇప్పుడు వరకు చెప్పిన వాటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Okay.
Any doubts?
Place.
Okay, దీనికి రిలేటెడ్గా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను, దీనికి సేమ్ యాజ్ it is అది చూసుకోండి. ఇప్పుడు నైట్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా మారుతి, ఏమైనా doubts?
Okay sir. Okay sir. Okay sir. No sir.
Shivani ఓకేనా?
Payroll బాగా అర్థమైంది Sir.
Okay sir.
Yeah, payroll అనేది చాలా ఇంపార్టెంట్ వస్తుంది మారుతి, ఎందుకంటే రియల్ టైంలో మీరు వర్క్ చేసే ప్లేస్లో దీన్ని యూజ్ చేయొచ్చు.
ఇది నేను యూజ్ చేస్తాను కాబట్టి నాకు బాగా అర్థమైంది సార్ కొంచెం పేరోల్.
అట్లా అంటావా? ఓకే,
ఇది మాది ట్యాక్స్ ఇది 1 ఇయర్కి ఒకసారి కట్టాలా సార్? ఇది 200 అనేది మంత్కి ఒకసారి కట్టాలా సార్?
ఏది ప్రొఫెషనల్ ట్యాక్సా? మ్యాక్సిమం మంత్కి ఒకసారి ఉంటుంది.
మంత్కి ఒకసారేనా సార్?
ఏం ఇయర్గా చేస్తున్నారు అక్కడ?
అయితే నేను మొన్న చూసినాను ఇది మంత్కి ఒకసారి శాలరీస్ కదా, మంత్కి ఒకసారి అయితే కడతలేడు. ఇది పిఎఫ్ తెప్పిస్తే చూస్తే లేదనమాట. ఇది ప్రొఫెషనల్ ట్యాక్స్ కడతలేడు.
ఆహా, ఓకే, Okay done.
సార్ చూస్తా sir.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
సార్, దీనికి ప్రాఫిట్ లాస్ ఉంటుందా సార్?
ఏంటి
అన్నీ ఇట్లా సమ్స్ లాగా ప్రాఫిట్ లాస్ ఉంటాయి కదా సార్, దీనికి కూడా profit loss?
దీనిలో profit and loss రా దీంట్లో. ఓకేనా? రేపు చెప్పే క్లాస్లో ఎంప్లాయీస్ శాలరీస్ ఎలా డివైడ్ అవుతుందో కనబడుతుంది.
Okay.
నీ శాలరీ, బేసిక్ Salary ఎంత, హౌస్ రెంట్ ఎంత, అవన్నీ కట్ అయ్యంగా నీకు నెట్ శాలరీ ఎంత బ్యాంక్లో పడింది అనేది చూపిస్తాను పే స్లిప్స్లో.
Okay. Okay sir.
ఓకేనా?
Okay
so
Okay sir.
sir.
Okay sir.
అంటే ఒక్కొక్క పర్సన్ దా సార్, లేకపోతే అంత ఒకటే పర్సన్?
ఒక్కొక్క పర్సన్దే Separate separate.
One one person.
ఓకేనా? ఈచ్ సపరేట్ సపరేట్ పర్సన్ వస్తుంది. ఓకే, మారుతి అండ్ శివాని ఎవరైనా ఉన్నారా జాయిన్ అవ్వడానికి?
ఓకే.
ఇప్పుడు నా
లేరు సార్.
చెప్పండి ఎవరైనా ఉంటే కన్నా అట్లా.
దగ్గర ఎవరు. సరే sir.
చెప్తా sir.
Okay
Okay sir.
okay done.
Okay sir.
Thank you sir.
Good night.